జీవితంలో కష్టాలువ్యాధుల నుంచి ఉపశమనం కోసం shivaratri రోజున శివయ్యకు ఈ వస్తువులను సమర్పించండి. మహాశివరాత్రి పండుగను ఈ సంవత్సరం మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది శుక్రవారం జరుపుకోనున్నారు. ఈ రోజున ప్రజలు ఉపవాసం ఉండి ఆచారాల ప్రకారం శివుడిని పూజిస్తారు. కుటుంబంలో సుఖ సంపదల కోసం శివుడిని ప్రార్థిస్తారు. ఈ రోజున మహాశివరాత్రి పూజలో బిల్వపత్రం, మందార పుష్పం, జిల్లేడు, మారేడు, అక్షతలు, గంధం మొదలైన వాటిని శివునికి సమర్పిస్తారు. ఇలా చేయడం వలన శివుడు ప్రసన్నం అవుతాడు. మహాదేవుడు ప్రసన్నుడై కోరిన కోర్కెలు తీరుస్తాడని విశ్వాసం. మహాశివరాత్రి సందర్భంగా మీరు భోలేనాథ్కు ఇష్టమైన ఆహారాన్ని అందించడం ద్వారా అతని అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. అంతేకాదు, ఆకలి అన్నవారికి భోజనం పెట్టడం వల్ల సుఖం, సంతానం కలుగుతాయి, దుఃఖాలు తొలగిపోతాయని విశ్వాసం. మహాశివరాత్రి సందర్భంగా శివునికి తప్పకుండా భంగుని సమర్పించండి. శివుడు విషం సేవించినందున భంగుని శివునికి సమర్పిస్తారు. విష ప్రభావంతో విలవిలాడుతున్న శివుడికి ఉపశమనం కోసం అనేక రకాల మూలికలను ఉపయోగించారు. అందులో భంగు కూడా ఉంది. ఈ కారణంగా ప్రతి సంవత్సరం shivaratri సందర్భంగా భోల్నాథ్కు జనపనార ఆకులను పాలలో లేదా నీటిలో కలిపి అభిషేకం చేస్తారు. దీనితో ప్రజలు రోగాలు, కష్టాల నుంచి ఉపశమనం పొందుతారని విశ్వాసం. ఉమ్మెత్త పువ్వు. ఉమ్మెత్త పువ్వు ఒక మూలిక. శివుని శరీరంలోని విష ప్రభావాన్ని తొలగించడానికి ఇది ఉపయోగించబడింది. అందుకే శివుడికి కూడా ధాతురంటే చాలా ఇష్టం. మహాశివరాత్రి సందర్భంగా శివలింగానికి ఉమ్మెత్త పువ్వులను సమర్పించడం వల్ల శత్రువుల భయం తొలగిపోతుంది. ఆర్థిక విషయాలలో పురోగతి లభిస్తుంది. కష్టాలు తొలగిపోతాయి. జీవితంలోని కష్టాల నుండి ఉపశమనం పొందడానికి శివలింగానికి జిల్లేడు పువ్వులను కూడా సమర్పించండి. జిల్లేడు పువ్వులు, ఆకులు శివుడికి చాలా ప్రియమైనవి. శివునికి జిల్లేడు పూలు, పత్రాలు సమర్పించే భక్తులు కష్టాలను దూరం చేస్తాడని నమ్మకం. పరమశివుడు భక్తుని శారీరక, దైవిక, భౌతిక సమస్యలన్నింటినీ దూరం చేస్తాడు. అంతేకాదు, కుటుంబంలో సుఖ సంతోషాలుంటాయి. భస్మంతో అభిషేకం లేదా విభూది సమర్పణం. శివుని ఆరాధనలో భస్మాన్ని ఉపయోగించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని మహాశివరాత్రి రోజున ప్రత్యేకంగా శివలింగానికి సమర్పించాలి. మత విశ్వాసాల ప్రకారం బూడిదను శివుని ప్రధాన అలంకార వస్తువుగా పరిగణిస్తారు. ఎందుకంటే శివుడు తన శరీరం మొత్తం బూడిదతో అలంకరించుకుని ఉంటాడు. మహాశివరాత్రి రోజున తప్పకుండా శివునికి భస్మాన్ని సమర్పించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.